Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా మనకేంటంటే ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అనగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే ఏంటంటే మనకు ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో కొంతమంది పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత అయితే రద్దు చేస్తూ వస్తున్నారండి. మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే కనుక లింక్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో దాంట్లో మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుందండి. సో ఆ పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. సో స్టేటస్లో యాక్టివేషన్ అనేది చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ స్టేటస్లో ఇన్యాక్టివేట్ చూపించింది అనుకోండి, పక్కన రీజన్ అయితే ఇస్తుంది. సో ఆ పక్కన రీజన్ ఏ కారణాల చేత వాళ్ళు రద్దు చేశారనేది అక్కడ రీజన్ అయితే మెన్షన్ చేస్తారు. సో దాని ద్వారా ఏంటంటే మీరు నెక్స్ట్ కొత్త పెన్షన్లు విడుదల చేసిన తర్వాత మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు అంటే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడిన వారు చాలామంది అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళు ప్రతి నెల వాళ్ళు పెన్షన్ కోసం అయితే ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో వారు అక్కడ నుండి ముందు ఎక్కడైతే పెన్షన్ పొందుతున్నారో అక్కడికి వచ్చి సో వాళ్ళు పెన్షన్ అనేది తీసుకొని మళ్ళీ వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇలా చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు రాలేకపోతున్నారు. సో దీని కారణం కూడా అయితే వాళ్ళకి పెన్షన్ అనేది కోల్పోతున్నారు. సో దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం ఏంటంటే ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ని అయితే ఇచ్చారండి. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకునే విధంగా కూడా అయితే ఈ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ ఆప్షన్ ద్వారా మనకు ఎలాంటి వాళ్ళకు యూజ్ అవుతుందంటే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో స్థిరపడి ఎవరైతే ప్రతి నెల పెన్షన్ల కోసం ముందున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి పెన్షన్లు పొంది మళ్ళీ వాళ్ళు వెళ్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఇక నుండి అలా మీరు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు ఈజీగా మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎక్కడైతే స్థిరపడి ఉన్నారో అక్కడికి అక్కడ ఉన్నటువంటి గ్రామ సచివాలయాలకు వెళ్ళి సో అక్కడ మీరు అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. అంటే వాళ్ళకు కొన్ని డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క పేరు కానీ, మీ యొక్క Aadhaar details, ration card, so ఇవన్నీ మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్లో వాళ్ళైతే నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత మీకు పెన్షన్ అనేది ఆటోమేటిక్గా మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికైతే వచ్చి అధికారులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఇప్పుడైతే ప్రభుత్వం విడుదల చేశారు. సో తప్పనిసరిగా ప్రతి ఒక్క పెన్షన్దారుడు ఇలాంటి సమస్యతో ఎవరైనా సతమతం అవుతుంటే కనుక అలాంటి వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు నార్మల్గా ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడే మీకు పెన్షన్ పొందుతూ ఉంటే కనుక అలాంటి వాళ్ళకు మాత్రం ఈ ఆప్షన్ అయితే అవసరం అయితే లేదు. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.